తెలుగుదేశం పార్టీ పి గన్నవరం నియోజకవర్గ అభ్యర్థిగా mahasena rajesh పేరును తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఖరారు చేయడంతో పి గన్నవరం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులతో వ్యతిరేక అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ పి గన్నవరం మండల అధ్యక్షుడు తోలేటి సత్తిబాబు రాజేష్కు అసెంబ్లీ అభ్యర్థిత్వం ఇవ్వడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ రాజీనామా చేసినట్లు మీడియాకు ఒక ప్రకటనలో తెలిపారు.
ఆలోచనలో కూడా లేరు ప్రజలు. అది కాదని కూడా ఈరోజు వైసీపీ నాయకులకి న్యూ మీడియా హెచ్చరించడం జరుగుతుంది. మేము ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీకి మేము కట్టుబడి ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మాలోని ఏదైనా అభిప్రాయాలు వేరేగా ఉంటే మేము ఖచ్చితంగా దాన్ని మేము మా అధిష్టానంకి తీసుకెళ్తాం. మా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అపాయింట్మెంట్ ఇస్తారు. మా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మనిషిని కూడా స్వాగతం లోపలి లోపలికి పిలిపించుకుని మాట్లాడి ప్రతి విషయాన్ని సంప్రదించి దాని గురించి చర్చించడం కూడా జరుగుతుంది. ఇదే మీ వైసీపీ పార్టీలో జరుగుతుందా? ఇప్పుడు దాకా మీకున్న నూట యాభై ఒకటి ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు? ఐదు సంవత్సరాలు. లేకపోతే మీ మీ ఇరవై మూడు ఎంపీ ఇరవై రెండు ఎంపీలు, లోక్సభ ఎంపీలు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది?